దేవుడు బూతులు మాట్లాడతాడా? అవును, మాట్లాడతాడు. బైబిల్ దేవుడు యెహోవా బూతులు మాట్లాడతాడు, చక్కగా మాట్లాడతాడు, సిగ్గు లేకుండా, సారీ, సిగ్గుపడకుండా. ఇదిగో ఉదాహరణ, యెహెజ్కేలు 23:1-2. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశములో జారత్వము చేసిరి, యవ్వన కాలమందే జారత్వము చేయుచూ వచ్చిరి. అక్కడ వారికి ఆలింగనమాయెను, అక్కడ వారి కన్యాకాలపు చనులను పురుషులు నలిపిరి. మరో బూతువాక్యం యెహెజ్కేలు 23:8. మరియు ఐగుప్తులో నేర్చుకొనిన జారత్వమును ఇది మానకయుండెను. అచ్చటనే దాని యవ్వనమందే పురుషులు దానితో శయనించిరి, దాని చనులను ఆలింగనము చేసిరి, కాముకులై దానితో విశేషముగా వ్యభిచారము చేసిరి. ఇంకా ఉన్నాయి. యెహెజ్కేలు 23:21. యవ్వన కాలమందు నీవు ఐగుప్తీయుల చేత నీ చనులను నలిపించుకొనిన సంగతి జ్ఞాపకము చేసుకొని నీ బాల్యకాలపు దుష్కార్యమును చేయవలనని నీవు చూచుచుంటివి. ఇవన్నీ బైబిల్ దేవుడే మాట్లాడాడు అని బైబిల్ చెబుతోంది. సూపర్ కదా! ఇంతకీ ఎలా ఉన్నాయి బైబిల్ దేవుడి బూతులు?